అందరికీ నమస్కారం అండి. This is Hanumantharao. మన గార్డెన్లో మల్బార్ ఫ్రూట్స్ ఉన్నాయి.
వీటిలో ప్రత్యేకత ఏమిటంటే గుత్తులు గుత్తులుగా వస్తాయి, గ్రీన్గా ఉంటాయి, పొడవుగా ఉంటాయి, చాలా తీయగా ఉంటాయి. ఇంకా వెరైటీస్ ఉన్నాయి. అయితే కాయలు బాగా రావాలంటే ఏం చేయాలో ఒకసారి చూద్దాం.
అయితే పండిందా లేదా అని తెలియాలంటే కలర్ చూసిన తర్వాత ఒకటి రెండు సార్లు చూసిన తర్వాత తెలుస్తుంది, అప్పటి వరకు తెలియదు. ముఖ్యంగా దాని గురించి చెప్పడానికి అయితే నేను చేస్తున్నాను. ఇది మల్బార్. ఈ మల్బరీ ఫ్రూట్స్ ఆకులు ఈ రకంగా ఉంటాయి. దీన్ని మల్బరీ ఫ్రూట్స్ లేకపోతే మల్బార్ ఫ్రూట్స్ అని చెప్పి అంటారు కొంతమంది. మల్బరీ ఫ్రూట్స్ యాక్చువల్లీ ఇవి ఫ్రూట్స్. ఆకులు మొత్తం తీసేసి ఈ మల్బరీ ఫ్రూట్స్ ఈ కొమ్మల్ని ఇక్కడ కట్ చేయటం, హార్వెస్ట్ చేసిన తర్వాత కొమ్మలు ఇక్కడ కట్ చేసాం. కట్ చేసినట్టు కనపడుతుంది కదా. అలాగే ఆకులు మొత్తం తీసేసాను. ఇక్కడ కూడా ఈ కొమ్మని ఇక్కడ కట్ చేశాను, ఈ కొమ్మని ఇలా కట్ చేశాను. దాదాపు ఇది ఇక్కడ ఇలా చూడండి, ఈ కింద కనుక వచ్చినట్టు ఈ కొమ్మని ఇక్కడ కట్ చేశాను. ఈ కొమ్మలన్నీ కట్ చేసిన తర్వాత ఆకులు మొత్తం తీసేశాను. ఇలా లేతల చిగురుగా ఆకులు వస్తున్నాయి చూసారా. చిగురుగా వచ్చిన ఆకులతో పాటు చూడండి ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయి ఒకసారి మీరే చూడండి. ఇంకా ఇక్కడ చూడండి, పైగా చూడండి, ఇది చిగురు ఇలా వచ్చింది. ఆకులు ఎన్ని ఉన్నాయో ఒకసారి ఆకులతో పాటు కాయలు ఎలా ఉన్నాయి చూడండి. ఇది లేలేత ఆకులు, లేలేత కాయలు, ఇవన్నీ చూడటానికి చాలా ముచ్చటగా ఉన్నాయి. ఈ పైన పీసు చూసిన తర్వాత చాలా మందికి అర్థం కాదు ఏం ఫ్రూట్స్ అనేది. దీన్ని మల్బరీ ఫ్రూట్స్ అంటారు. ఈ మల్బరీ ఫ్రూట్స్ గురించి ఎంతసేపు ఎందుకు చెప్తున్నానంటే, ప్రూనింగ్ చేసిన తర్వాత ఆకులు తీసేసిన తర్వాత ఎంత బాగా వస్తున్నాయని చెప్పి మీరు ఒకసారి చూడండి. ఎన్ని కొమ్మలు ఉన్నాయి, వీటి ఎన్ని కాయలు వచ్చాయి. ఈ చిగురు చూడండి ఎంత చిగురు ఉంది, ఎన్ని కాయలు. ఈ ఒక్కడి నుంచి వరుసనే మొదలు పెట్టుకుంటూ ఇల్లు చూసుకుంటూ వస్తే ఇక్కడ వరకు ఈ కాస్త దూరంలో ఎన్ని కాయలు ఉన్నాయో మీరు చూడండి. ఇవన్నీ కూడా పిందలండి, తయారు కాలేదు. ఒకే ఒకటి చిన్నది తయారైన తర్వాత ఇంకా ఈ కాయలు ఇంకా పొడవు పెరుగుతాయి. ఎంత పొడవు, 3 ఇంచెస్ పొడవు వరకు పెరుగుతాయి. చాలా టేస్టీగా ఉంటాయి సాధారణంగాను. కొన్ని కాయలు మాత్రం పొరపాటున కాస్త తక్కువలో ఉంటాయి. ఇది చూపిస్తా, ఇది నేను చూపిస్తున్నా కదా, ఇది ఎదగలేదు పూర్తిగా. కోసేద్దాం మనం మీకు చూపించడం కోసం. ఈ కలర్ కొంచెం మారింది చూడండి. దీనికి దీనికి కొంచెమే కలర్ తేడా ఉంటుంది. ఇది చిన్నది, పూర్తిగా తయారు కాలేదు కాయ. ఇది 3 ఇంచెస్ అవ్వాల్సిన కాయ ఇంతలోనే ఆగిపోయింది, కానీ పండిపోయింది అన్నమాట, తయారైపోయింది, మనం తినొచ్చు. ఇది డిఫరెన్స్, కాస్త డిఫరెన్స్ మాత్రమే ఉంటుంది పచ్చికాయకిని పండుకాయకిని, కానీ టేస్ట్ మాత్రం చాలా అమోఘంగా ఉంటుంది. అలాగే మన దగ్గర ఇంకో కొంచెం కింద కూడా ఉన్నాయి కాయలు చూడండి. ఇక్కడ కూడా చాలా కాయలు వచ్చాయి.
దీన్ని తగ్గట్టుగానే దీనికి ఒక పెద్ద 100 లీటర్స్ ఉన్న పెద్ద డ్రమ్ములో పెట్టడం జరిగింది. దాంతో వచ్చినటువంటి చెట్టు అన్నమాట ఇది. దీన్ని పెరగటం ఎక్కువ పెంచుకోకుండా లిమిటెడ్ చేయటం, హైట్ లిమిటెడ్ చేసి ఈ రకంగా కటింగ్ చేసేసిన తర్వాత ఆకులు మొత్తం తీసేసిన తర్వాత ఇలా వచ్చాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఈ రకంగా వచ్చినాయి ఆకులు. ఆకులు చూడండి ఎంత బాగున్నాయి. లేత ఆకులు కాకుండా మామూలు కొంచెం ముదురుగా ఆకులు ఉన్నాయి. మధ్యలో ఉన్నటువంటిది లేత ఆకులు కానీ కొమ్మలు కానీ ఒకసారి చూడండి ఎలా ఉన్నాయన్నది. మన పక్కనే ఉన్నటువంటి ఇంకో ఇది కూడా మల్బరీ ఫ్రూట్ మొక్కే. దీన్ని కూడా ఇక్కడ ప్రూనింగ్ చేయడం జరిగింది. మీకు గమనిస్తూ ఉన్నారా? ఇది ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ కట్ చేసేయటం జరిగింది కొమ్మని, ఆకులు తీసేసాం. మళ్ళీ దీనికి చిన్న చిన్న కాయలు రావడం జరిగింది. ఇది నార్మల్గా జనరల్గా ప్రతి వాళ్ళ దగ్గర ఉండేటువంటి మల్బరీ ఫ్రూట్ ఇది. ఇది అందరి దగ్గర ఎక్కువ మంది దగ్గర ఉండేది. దీన్ని కింద చూస్తే ఒక మల్టీ క్రాపింగ్లు వేయటం జరిగింది. చిన్న ట్రే ఉంటే అందుట్లో వేసినటువంటి ఈ వంగ మొక్క చూడండి, వంగ మొక్క పూలు వస్తున్నాయి. అదేవిధంగా ఇది మల్బరీ ఫ్రూట్, దాంతోపాటు మందారం పక్క నుంచి మనం ఉంది. మందారం వేరే దాంట్లో ఉందనుకోండి. దాంట్లోనే ఒక పాట్ పెట్టి ఇందుట్లో సొర మొక్క వేయటం జరిగింది. దీనికి ఒక పాట్ పెట్టాను, సాయిల్ ఇందుట్లో వేసాను. ఈ సాయిల్ సరిపోతే లేదు, సరిపోకపోతే కింద ఉన్నటువంటి ట్రేలు కూడా దీన్ని వేళ్ళు కింద నుంచి రూట్స్ డ్రైన్ హోల్స్ నుంచి వెళ్తాయి. నెక్స్ట్ నల్లేరు. ఈ నల్లేరు కూడా చాలామంది నేను చూపించాను. నల్లేరు కూడా ఈ dragon fruit, sorry mulberry fruits ఇవన్నీ కూడా ఒక ట్రైలు వేసారు అనమాట మల్టీ క్రాపింగ్లో. మరొక మల్బరీ మొక్క మీకు చూపిస్తాను. ఇదండి మామూలుగా జనరల్గా మనం అనుకునే మల్బరీ మొక్క, మల్బరీ ఫ్రూట్స్ ఇవి. ఇది పండలేదు, చూసారు కదా, ఈ రకంగా ఉంటాయి. పండటానికి దగ్గరకు వచ్చినటువంటి కాయలు ఈ రకంగా ఉంటాయి. ఇది ఒక చూడండి, ఇది మనం మీకు సరిగ్గా కనపట్టలేదేమో, నేను కోసే చూపిస్తాను ఒక కాయని. ఇది గ్రీన్గా ఉంది, చూసారు కదా, గ్రీన్గా ఉంది. కొంచెం కలర్ మారింది, ఇది కొంచెం కలర్ మారింది. ఇది డార్క్ కలర్ మెరూన్ రంగులోకి వచ్చేసిన తర్వాత తయారైన అనమాట. అప్పటి వరకు ఇది కనుక తింటే కాస్త పులుపు ఉంటుంది, ఇది పులుపు ఉంటుంది. కానీ గ్రీన్ మల్బరీ ఏదైతే పొడవు ఉంటుందని చెప్పన్నానో, ఈ పొడవు ఎంత పొడవు అవుతుంది, ఈ రంగు తిరిగిన తర్వాత మనం తినండి, లేకపోతే పచ్చిగా ఉన్నప్పుడు తిన్నా కానీ పులుపు అంటూ ఉండదు, కొంచెం తీపితనం తక్కువ ఉంటుంది. కానీ పండిన తర్వాత చూస్తే మాత్రం చాలా తీయగా ఉంటుంది. ఇది మళ్ళీ ఆ మొక్క దగ్గరికి వచ్చాం, ఇదే మల్బరీ మొక్క దగ్గరికి చూసి ఇది పండిన పోయిన తర్వాత ఎలా ఉంది, పచ్చిగా ఉన్నప్పుడు ఈ రకంగా ఉంది. ఇది తిన్నా కానీ మనకి పులుపు అంటూ ఉండదు, పసరగా ఉంటుంది అంతవరకే. ఇది మాత్రం మహా తీపిగా ఉంటుంది. ఇది మనం అక్కడికి వెళ్ళి కొనుక్కొచ్చాం, జనరల్గా దొరికేటట్టు మల్బరీ ఫ్రూట్స్ అంటారు కదా ఇవి.
ఇది మాత్రం పులుపుగా ఉంటుంది పచ్చిగా ఉన్నప్పుడు తిన్నప్పుడు. కొంచెం రౌండ్ తిరిగింది, రంగుగా తిరిగింది, కొంచెం పెద్దగా కూడా అయింది, అయిన సైజులో కూడా బాగానే. అయినప్పటికీ ఇది తింటే కొంచెం పులుపుదనం ఉంటుంది. అలాగే దీన్ని కొంచెం మెరూన్ రంగులాగా డార్క్ రంగులాగా తిరిగిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడాను it's very good for health. కానీ ఇటువంటి పెట్టుకోవటం వల్ల మాత్రం చాలా ఉపయోగం. ఎప్పుడు మనకు ఫ్రూట్స్ వస్తూనే ఉంటాయి, తీపిగానే ఉంటుంది. చాలా మా పిల్లలు అయితే మాత్రం చాలా వెరీ వెరీ హ్యాపీగా తింటారు ఇక్కడికి వచ్చినప్పుడు. వాళ్ళకి తెలిసిపోతుంది పండిందా లేదా అని చెప్పాను. ఇదండి ఈ వీడియో. బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఇటువంటి మల్బరీ మొక్క మీ దగ్గర కూడా పెట్టుకోండి గార్డెన్లో, చాలా బాగుంటుంది. ఉంటా మరి, జై హింద్.